Hello friends, hi. ఇవాళ నేను అనుకోకుండా తిరుపతికి ప్లాన్ వేసుకున్నాను. ఇప్పుడు తిరుపతికి పోవడం ఏంటి అనుకుంటున్నా. ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో అందరు బిజీ ఉంటారు కాబట్టి తిరుపతి తొందరగా దర్శనం అయితే అనుకున్నాను. ఇక సడన్గా టికెట్లన్నీ ముందే బుక్ ఉన్నాయి, ఎందుకంటే ముందే అందరు బుక్ చేసుకున్నారు కాబట్టి. ఇంకా ఏం ట్రైన్ లేకుండా Vande Bharat train super fast train అని విన్నాను, అది బుక్ చేసుకున్నా సర్లే అని. ఇంకా నేను ఏదో అనుకున్నాను, ఎప్పుడు ఎక్కలే కాబట్టి ఎలా ఉంటుంది లేదు చూడొచ్చు అని చెప్పి బుక్ చేశాను. తీరా బుక్ చేసినాక లోపలికి వచ్చినాక చూసినాక అది బస్ లాగానే కనిపించిందండి. పెద్దగా ఏం నాకు వెరైటీగా అనిపించలేదు. తర్వాత ఏమైందంటే ఇంకా వచ్చిన కూర్చున్న కాసేపటికి టీ తీసుకొచ్చి ఇచ్చారు. ఇక కింద కాలు పెడదామని చూస్తే అదేదో నేను షాప్లో మిషన్ దొక్కినట్లు కిందికి మీనికి కిందికి మీనికి అది ఎలా ఉంటుంది, అది ఆగుతూనే లేదు. కాలు పెడుతున్నాం కిందికి పోతుంది, తీస్తున్నాం పైకి వస్తుంది, కాలు పెడితే కిందికి పోతుంది, తీస్తే పైకి పోతుంది. దాంతో పెద్ద టాస్క్ అయిపోయింది. నేను ఎవరిని అడగలేదు, అదేంటి ఎంత ఎడ్డి గొర్రె అనుకుంటారని. నేనా ఫస్ట్ టైం ఎక్కిన ఈ ట్రైను, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పి కోపం వచ్చి తీసి పక్కన పడేసిన కాలుని. తర్వాతకి టీ టీ అని చెప్పారు, బిస్కెట్స్ తీసుకొచ్చారు. అది బిస్కెట్స్ తీసుకొచ్చారు, ఇంకా టీ రాదేందా అని చూస్తున్నాను. ఇంకా హ్యాండ్ వాష్ ఇచ్చారు మనకి, డిష్ క్లాత్ కూడా డిష్ ఇచ్చారు తుడుచుకోవడానికి. ఇంకా మసాలా చాయ్ అని చెప్పి ఒక ప్యాకెట్ ఇచ్చిండ్రు. అది ఏందబ్బా ప్యాకెట్ అని ఆలోచిస్తున్నాను. ఇంకా అది ఏమంటారు, మనకు హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఆ తొందరగా అయితే హ్యాండ్ వాష్ చేసుకున్నాను లేవకుండా. ఇదైతే బాగుంది. ఏమన్నా మనకు కూర్చుని దగ్గరికే తీసుకొచ్చి ఇస్తున్నారండి. చాలా చాలా బాగా నచ్చింది నాకు. మనకు తిన్న ఫుడ్ కూడా వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు, తీసుకుపోతురు, తీసుకొచ్చి ఇస్తారు. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా ఏమైందంటే ఇంకా టీ వస్తలేదు ఏంటా అని చూస్తున్నాను. అలా అనుకున్నానులే నేను. ఇంకా వేరే వాళ్ళని పక్కన వాళ్ళు చూశాను, వేడి వేడి హాట్ వాటరు గ్లాస్లో తీసుకొచ్చి ఇచ్చిండ్రు. అయితే ఓహో మసాలా చాయ్ అని మనకిచ్చిన ప్యాకెట్ దాంట్లో కలుపుకొని తాగాలా అని చూసిన. అయితే దాంతో పాటు స్కానర్ ఇచ్చిర్రు. నాకు ఇదేదో అర్థం కాలేదు, ఇదేంటి స్కానర్ ఇచ్చిండ్రు, ఇప్పుడు మనం తిన్నదానికి పే చేయాలా ఏంటా అని అర్థమవుతలేదు. ఇక సరే అయితే ఏమైతే ఏముంది చూసుకున్న తర్వాత టీ ఇచ్చిండ్రు, తిన్నాక తాగినాక చూసుకుందాం అనుకున్నా. ఇంకా చూసిన ఏంటి వాడందరికి ఇచ్చారు హాట్ వాటర్ నాకు ఇవ్వలేదా అని అంటే ఒకరు ఇంకొకరికి తీసుకొచ్చి ఇస్తుండ్రు. ఎప్పుడు మనం ట్రైన్ ఎక్కలేదు, సో మనకు తెలియదు దీని గురించి. మనం టీ తాగినాం కానీ ఫస్ట్ ఎలా ఉంటుంది, డికాషన్ పాలు కలుపుకొని తాగింటాం మామూలుగా, లేదంటే డైరెక్ట్ డికాషన్ పెట్టుకొని తాగుతాం మనం రెండు పాలు మిక్స్ చేసి. కానీ ఇది అలా అలా కాదు, మసాలా టీ అని చెప్పి అంటే మసాలా చాయ్ మనకి స్పెషల్ టీ అని చెప్పి ఇచ్చిండ్రు. నేను అనుకుంటున్నాను టీ ఏంటి ఇంకా అవసరం లేదు, వేడి నీళ్ళు మాత్రం నేను గ్లాసులో అనుకుంటున్నాను. ఆ వేడి నీళ్ళలోనే ఈ ప్యాకెట్ చింపి పోసుకోవాలి, నాకు తెలియదు, మనం ఎప్పుడు ఎక్కలేదు కదా, నా అంత బుర్రకు ఎక్కలేదు. అందరం చూసి అప్పుడు నేను చేసిన. తర్వాత టీ ఇట్లా తాగిన కాసేపటికి ఒక 2 అవర్స్కి మనకి అలా ఏమంటారు టిఫిన్ వచ్చిందండి. టిఫిన్ అంటే చాలా అంటే మనకి ఇప్పుడు నేను బుక్ చేసుకున్న ట్రైన్ ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి నేను అవన్నీ బుక్ చేయలేదు, అంటే ఆప్షన్స్ అవన్నీ నాకు తెలియదు, వేరే వాళ్ళతో బుక్ చేయించిన. సో నేను ఇవన్నీ బుక్ చేయలేదు, ఎలా వస్తుంది ఏంటో అసలుకి. మళ్ళీ ప్రతి దాంట్లో స్కానర్ వస్తుంది, అమౌంట్ పే చేయాలి ఏంటో డౌట్ఫుల్గానే ఓపెన్ చేస్తున్నా. ఇక ఓపెన్ చేస్తే అయితే 2 వడలు దద్దోజనం ఇచ్చారు.
ఇంకా దానికి తోడు సాల్ట్ తక్కువ ఉంటే మాత్రం వేసుకోవడానికి సాల్ట్, మళ్ళీ మన చేతితో కూడా తినకుండా ఒక స్పూన్ ఇచ్చారు. వావ్, ఇది బాగుంది. ఇంకా మనకి దాంతోపాటు స్వీట్ లాగా మనకు కేక్ కూడా ఇస్తున్నారు ఒకటి ఉంది. ఇంకా మనకి ఏమి ఇచ్చారంటే సాంబార్ ఇచ్చారు, వడలో తినడానికి సాంబార్, మళ్ళీ దద్దోజనంతో తినడానికి సాంబార్ కూడా చాలా బాగుంది. మన ఇంట్లో చేసుకుంటే కూడా అలా ఉంది. నేను అసలు ఫస్ట్ టైం ట్రైన్ జర్నీలో ఎంత మంచి ఫుడ్ ఎప్పుడు చూడలే. నేను చాలాసార్లు ట్రైన్ జర్నీ చేసిన, ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా ఫుడ్ అస్సలు బాగాలేదు. ఏంటంటే ఆకలితో ఉన్నప్పుడు నాలుగు ముద్దలు తినాలి తప్పది అని మాత్రమే తిన్నాను. కానీ ఈసారి మాత్రం అలా లేదు. మన ఇంట్లో మనం చేసుకున్న టిఫిన్ లాగానే ఉంది. ట్రైన్లో సీట్లు కూర్చోడానికి పడుకోవడానికి లేకున్నా పర్లేదు కానీ ఫుడ్ అయితే చాలా బాగా పెట్టారని నాకు మంచిగా అనిపించింది. సో తినడానికి అయితే మనకు స్వీట్ ఐటమ్ ఇచ్చారు. ఏమంటారు, సేమియా స్వీటు. అది వాటర్తో చేశారు, అది పాలతో కాదు, నార్మల్గా వాటర్లో ఉడకబెట్టి స్వీట్ చేసినట్లుండ్రు. ఇంకా మనకి పచ్చడి కూడా ఇచ్చారు, పల్లీల పచ్చడి. ఇంకా పచ్చడి కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఉప్పు తక్కువ ఉంది. దానికి ఉప్పు కూడా ఇచ్చారండి మనకి. మనకంటే ఎవరికి ఉప్పు కావాలో వద్దా అని చెప్పేసి ఉప్పు కూడా ఇచ్చారు. ఇదేదో మంచి పని చేశారనిపించింది. ఎందుకంటే నార్మల్గా మనం ట్రైన్లో జర్నీ చేసినప్పుడు ఉప్పు ఉండదు, గిప్పు ఉండదు, ఏమి ఉండదండి. సత్తుకుంటుంది, తినలేకపోతాం, వేస్ట్. తిన్న తిండి కూడా మనకి అసలు తినబుద్ధిగా తీసి పక్కన పడేస్తాం. ఏదో నాలుగు ముద్దలు తింటే ఆకలి మంటకి. దీంట్లో కూడా మళ్ళీ స్కానర్ ఇచ్చారండి. ఇది ఏందిరా బాబా, ప్రతి దాంట్లో స్కానర్ ఇస్తుండ్రు, ఇప్పుడు నేను ఏం చేయాలి నాకు అర్థమవుతుంది. టిఫిన్ తినాలా వద్దా? సరే అయితే ఇంకా ఇచ్చిన పాపానికి తీసుకున్న పాపానికి తిందాం అన్నట్లు తీసుకున్నా. ఏమైనా అయితే తర్వాత చూసుకుందాం అనుకున్నా. సో దానికి తోడు వాటర్ బాటిల్ ఇచ్చారు. ప్రతిసారి ఒక్కొక్క ప్లేట్లో పెట్టి ఇస్తుండ్రు. నేను అనుకున్నాను ప్లేట్లో పెట్టిస్తున్నారు అందరూ, అసలుకి ప్లేట్లు వాడేస్తుండ్రా లేకుంటే పాడేస్తే తీసుకెళ్దామా, ఏమంటే ప్లాస్టిక్ ప్లేట్లు ఉన్నాయి కదా ఇంట్లో దేనికో దానికి అవసరం వస్తుంది అనుకున్నా కక్కుర్తిదని. కానీ తర్వాత కోసేపు అయినాక తీసుకెళ్ళడానికి వచ్చారు అందరూ. ఎందుకంటే చాలామంది తినేసి డస్ట్బిన్లో వాడడానికి పోయారు. నేను కూడా ఎందుకులే పాడేయడము, తీసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అనుకున్నా. ఆ లోపే వచ్చి మేడం అయిపోయిందా తీసుకెళ్ళాలని అడిగి తీసుకెళ్ళిపోయారు. తూ అనుకున్నా, ఏంద్రా బాబు ఇంత కక్కుర్తి అనుకున్నా. అంటే మామూలుగా పాడేస్తారు కదా బాగుంది ఎందుకు అని అనుకున్నా అంతే. ఏదైనా వేస్ట్ చేసాం మనం ముందే ఫ్రీ వచ్చింటే ఫినాయిల్ కూడా వదిలిపెట్టాము, అలాంటిది మనం ప్లేట్ వదిలిపెడతామా? సో ఒక 1-2 అవర్స్ అయినాకైతే లంచ్ వచ్చిందండి. ఇంకా లంచ్ వచ్చినాక లంచ్లో కూడా స్కానర్ చూశాను. ఇది ఏంద్రా బాబు ప్రతిసారి అన్నీ ఇస్తుండ్రు ఇంత మంచి మర్యాదతోని, దాంతోపాటు మంచి మర్యాద కూడా స్కానర్ కూడా పెడుతుండ్రు. ఇప్పుడు ఏంటి నా పరిస్థితి? సేమ్ రిపీట్ అండి. శానిటైజరు, మళ్ళీ మనకి వంకాయ మసాలా, అదేమంటే సారీ బఠానీ శనగల కూర మసాలా ఫ్రై లాగా ఇచ్చారు. మళ్ళీ స్పూను, సేమ్ అన్ని ఐటమ్స్ రిపీట్ చేశారు. కాకపోతే ఈసారి రైస్ మనకి అంటే లంచ్ టైం కదా రైస్ పెట్టారు. మనకి కర్రీ ఒక సాంబార్. సాంబార్ అయితే ఇంట్లో స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. తింటే కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా దానికి తోడు ఏంటంటే కర్రీ.
కర్రీ ఏం కర్రీ అంటే వంకాయ ఆలుగడ్డ ఫ్రై అండి. చాలా బాగుంది అది కూడా. మనకి అంటే ఇప్పుడు మనం ట్రైన్లో జర్నీ చేసినప్పుడు ఫుడ్ లాగా కాకుండా డిఫరెంట్గా మంచిగా ఉంది. అండ్ దాంతోపాటు పెరుగు ఇచ్చారు, ఇంకా ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇంకా తినేసరికి బయట లొకేషన్ చూస్తే ఎంత బాగుందంటే అబ్బా అసలుకి. అది ఇక్కడ సైడ్ ఒంగోలు అండి. ఇక్కడ ఒంగోలులో ఎంట్రీ కాగానే మొత్తం పచ్చదనం, ఎంత బాగా ఉంది వరి పంట అంటే అబ్బా ఎంత సూపర్ లొకేషన్ ఉందో. నాకైతే ఆ వరిని చూస్తుంటే వెళ్ళి కాసేపు ఆ చేనులో కూర్చోవాలన్న ఫీలింగ్ వచ్చింది. ఇంతగానో వరి పండించినా కానీ ఇంకా ఇంకా రైస్కి రేటు పెరుగుతుంది. ఒకప్పుడు 25 కిలోల బియ్యం సంచి అంటే 600, 700 నుంచి స్టార్టింగ్ ఉండే అప్పట్లో. ఇప్పుడు 1400, 1500 నుంచి స్టార్ట్ అయితే 1600, 1700 వరకు కూడా ఉంది. ఇంకా దాంతోడు గుంటూరు వచ్చింది. గుంటూరు రాగానే గుంటూరు ఫేమస్ ఏంది? మిర్చి. అబ్బబ్బబ్బా ఎంత బాగుంది అక్కడ మిర్చి తోట అంటే, ఎటు చూసినా వెండి మిర్చిలు. వావ్, అసలుకి ఎంత బాగుంది అంటే నేను అనుకున్న ఒక్క 5 నిమిషాలు ట్రైన్ ఆపితే పరిగెత్తుకుంటూ వెళ్ళి 10 కిలోలు పట్టుకొచ్చుకుందాం అనుకున్నా. అంత మిర్చిలు ఎర్రగా వామ్మో కళ్ళకి ఇట్లా చక్కన మెరుస్తున్నాయి అసలుకి. ఎంత అంటే అందుకేనేమో గుంటూరు ఏంటి అంటే గుంటూరు మిర్చి అని. సో ఫ్రెండ్స్, మిగతా వీడియో నేను ఇంకో వీడియోలో పెడతాను. Thank you. మిగతా వీడియో మెట్లు ఎక్కేటప్పుడు పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. సో ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తిరుపతి గురించి మొత్తం డీటెయిల్స్తో పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఓన్లీ ట్రైన్ జర్నీది మాత్రమే. ఇంకా మెట్ల ద్వారా వెళ్దాం అనుకుంటున్నాను. మెట్ల ద్వారా వెళ్ళేటప్పుడు కూడా మీకు అన్నీ పెడతాను. సో ఇది ట్రైన్ జర్నీ వీడియో నాది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.